అందరూ కూడా తమ చేతులతో కరతాళ ధ్వనులతో ఈ అవగాహన సదస్సుకు ఇది ఒక స్వీకారంగా భావిస్తూ అందరూ కూడా చప్పట్లు ప్లీజ్.
అవగాహన సదస్సు.
ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి. కొంచెం క్లోజ్, క్లోజ్ మేడం, మేడం కొంచెం close. Wait madam, wait madam.
Voice దగ్గర పెట్టుకోండి అది.
కొంచెం, కొంచెం. Okay, wait, wait, wait. వస్తుంది మళ్ళీ. ఇగో ఇలా మనం అడ్డం ఉన్న పైన లైట్లు ఉన్నాయి.
నా పేరు
Okay, look here, look here, look here.
ఏదో వీళ్ళు తీసేసుకుంటే ఓకే అన్నారు.
ఓకేనా?
Okay, okay.
Wait, wait, wait.
Sir, అది ఓపెన్ చేయండి. Come on, claps. Sir, sir.
చెప్పండి సార్. విజయ్, విజయ్ మేడం చెప్తుంది.
మంచి సంకల్పం. అవగాహన సదస్సు 2 డేస్ పెట్టుకుంటున్నారు. యాక్చువల్గా చాలా విపరీతమైన పెండింగ్ ఈరోజు ఉన్నాయి, కార్యక్రమం వెళ్ళాలి. అయినా సరే 10 మంది మహిళలు జమ అవుతున్నారంటే ఏం చేస్తున్నారో తెలుసుకుందామని వచ్చింది. ఎందుకంటే మహిళలను ఎంకరేజ్ చేయాలా, వాళ్ళను వాళ్ళ కాళ్ళ మీద నిలబడేట్టు చేయాలి, వాళ్ళు బయటికి వెళ్ళి ప్రపంచానికి వాళ్ళ శక్తిని చాటాలి. మొన్ననే అసెంబ్లీలో కూడా చెప్పిన, మహిళ బయటికి వెళ్తే భారతదేశ ప్రొడక్టివిటీ పెరుగుతుంది. 50% మహిళలలో 10% బయటికి వెళ్తే మన దేశం ప్రొడక్టివిటీ 10% పెరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా నైపుణ్యం అలవర్చుకోవాలి. మీకు ఇంట్రెస్ట్ ఉన్న ఫీల్డ్లో ట్రైనింగ్ కావాలా, బయట మార్కెటింగ్ సదుపాయాలు కల్పించుకోవాలా, మీ కాళ్ళ మీద మీరు నిలబడాలి. ఇంచుమించు ఇటువంటి ఆలోచనలతోటే ఈ మగువ పెట్టిందని చెప్పి నాకు అర్థమవుతా ఉంది. ఇప్పుడు కొంతమంది ఈరోజు కలిసి ఒక చిన్న అడుగేసింది. అది రాబోయే రోజుల్లో సిన్సియర్గా కష్టపడితే చాలా చాలా దూరం మనం ప్రయాణం చేయొచ్చు. మా వరకు మేము మీ అందరికీ ఏం సాయం చేయాలి, ఎటువంటి సాయం చేయాలన్నా కూడా ఖచ్చితంగా చేస్తాం. అంతేకాదు, మీ ఆలోచనలు మీరు రెండో అంతస్తు పోవాలనుకుంటే 10 అంతస్తుల వరకు ఎట్లెక్కాలో నేను చెప్పగలుగుతా, నాకు అనుభవం ఉంది. మా మహబూబ్ నగర్ నుంచి మహిళలు వాళ్ళు ఏం చేసినా, ఒక ప్రొడక్ట్ తయారు చేసినా, ఒక స్కిల్ అలవర్చుకున్నా మన తెలంగాణ రాష్ట్రంలో నెంబర్ 1 కావాలి. ఇది నా ఆశయం. 20,000 మందికి ట్రైనింగ్ ఇవ్వాలని చెప్పి 10 సంవత్సరాలు నేను అనుకుంటున్నా. దాంట్లో మీలాంటి వాళ్ళందరి సహకారం ఎవరి ఫీల్డ్లో వాళ్ళు చేసుకుంటూనే మేము వాళ్ళకి ఎట్లా ఉపయోగపడగలుగుతాం ప్రభుత్వ పరంగా, నా పరంగా అని చెప్పి నేను ఆలోచిస్తాను. మొన్ననే ఇన్ఫోసిస్ నిర్మాణ్ అనే సంస్థలతో కలిసి ఒక ట్రైనింగ్ సెంటర్ ఓపెన్ చేసుకున్నాం. దాంట్లో ఒక 200 మందికి ట్రైనింగ్ అవుతూ ఉన్నారు. గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ నుంచి సెట్విన్లో ఒక ట్రైనింగ్ సంస్థ ఉంటే ఇంకో ట్రైనింగ్ సంస్థను ఓపెన్ చేస్తున్నాం. దాంట్లో టైలరింగ్, బ్యూటీషియన్, కంప్యూటర్ కోర్సులు జరుగుతూ ఉన్నాయి. 200 మంది ట్రైనింగ్ చేస్తూ ఉన్నారు. అలాగే రాబోయే రోజుల్లో మహేంద్ర వాళ్ళతో కూడా ఒక ట్రైనింగ్ సెంటర్ ఓపెన్ చేస్తూ ఉన్నాం. అమర్ రాజా బ్యాటరీస్ వాళ్ళతో కూడా ఒక ట్రైనింగ్ సెంటర్ ఓపెన్ చేస్తూ ఉన్నాం. ప్రతి దాంట్లో కూడా నాకు తెలుసు మహిళలే ముందు ఉంటారు, వాళ్ళే వచ్చి జాయిన్ అవుతారు.
అందుకే ఐటీఐ ఓపెన్ చేసినాం మొన్ననే. ఏటీసీ అని 64 కోట్లు పెట్టి కేవలం మహిళల కోసం 6 కోర్సులు ఇంట్రడ్యూస్ చేసినాం. 172 మంది మహిళలు దాంట్లో ట్రైనింగ్ అవుతా ఉన్నారు. 6 కోర్సులు అమ్మాయిలు. వాళ్ళ ట్రైనింగ్ పూర్తి కాగానే టీసీఎస్లో కానీ, టాటా ప్రాజెక్ట్స్ కానీ, టాటా కంపెనీస్లో కానీ వాళ్ళు జాబ్ తీసేసుకుంటారు. అటువంటి కోర్సులు అక్కడ ట్రైనింగ్ చేస్తూ ఉన్నారు పిల్లల మరి భవన్లో. ఇట్లా అనేక కార్యక్రమాలు మేము చేస్తూ ఉన్నాం. కొన్ని నా తరఫున, కొన్ని ప్రభుత్వం తరఫున, కొన్ని ఎన్జిఓస్ తరఫున, కొన్ని కార్పొరేట్ సంస్థల తరఫున. సో మీకు ఎటువంటి ఆలోచనలు ఉన్నా అది నాతో పంచుకోండి. నెక్స్ట్ లెవెల్కు దాన్ని ఎట్లా తీసుకుపోవాలి, దాన్ని నేను మీకు ఏం చేయాలా, ఎటువంటి సపోర్ట్ మీకు ఇవ్వాలా, అది ఖచ్చితంగా నా వంతు సహాయ సహకారాలు అందిస్తాం. సో ఇప్పుడు నేను వేరే పని మీద నేను వెళ్తా ఉన్నా కాబట్టి మీరు అవగాహన సదస్సు చేసుకోండి. భవిష్యత్తులో మీరందరూ కూడా మన మహబూబ్ నగర్ను తిరుపూర్ లాగా చేసుకోవాలి. తిరుపూర్ పేరు విన్నారా? విన్నారా? మీ ఇదే మీ ఎంబ్రాయిడరీ, మీ డ్రెస్సులు, టీషర్ట్ మ్యానుఫ్యాక్చరింగ్స్ ఇవన్నీ చేస్తారు. మీరందరూ ముందుకు వచ్చి మీరందరూ స్కిల్డ్ వర్క్ ఫోర్స్గా తయారైతే ఖచ్చితంగా ఇక్కడనే పెట్టుబడులు పెట్టి ఇండస్ట్రీస్ పెట్టడానికి ఎవరో ఒకరు వస్తారు. మొదలు మనం ట్రైనింగ్ అయి ఉండాలి. మీ సొంతంగా చేసుకుంటారా, అందరు కలిసి చేస్తారా, ప్రభుత్వం నుంచి లోన్ తీసుకుంటారా, లేకుంటే మీ అందరినీ కూడా తీసుకొని ఏదైనా సంస్థ వచ్చి మీతో ట్రైనింగ్ చేపించి సంస్థ పెట్టుకుంటుందా, ఒక పరిశ్రమ పెట్టుకుంటుందా, ఇది రాబోయే రోజుల్లో కాలం నిర్ణయిస్తుంది. కానీ ఏదున్నా మంచి అవగాహన సదస్సు 2 రోజులు మంచిగా నేర్చుకోండి. మీకు ఎటువంటి ఉద్దేశాలు ఉన్నా, లక్ష్యాలు ఉన్నా నాతో పంచుకుంటే మీకు ఎటువంటి కార్యక్రమాలు చేయాలా. ఇప్పుడే వారు అన్నారు, సింధు మాకు ట్రైనింగ్ పెట్టుకోవడానికి ఒక హాల్ ఏర్పాటు చేయాలి, ఖచ్చితంగా ఏర్పాటు చేయిస్తాం. దానికి కావాల్సిన ఏర్పాట్లు కూడా చేయిస్తాం. మీరు ఎక్కడ ఏ కార్యక్రమం చేయాలనుకుంటే మహిళలు, విద్యార్థినులు ఖచ్చితంగా అది నా తరపున, ప్రభుత్వం తరపున మన కలెక్టర్ గారిని అడిగి ఎక్కడ వీలైతే అక్కడ, వీలైతే నా సొంత ఫండ్ నుంచి ఇచ్చి మీకు నైపుణ్యం అలవర్చుకోవడానికి ఏమేమి చేయాలో అన్నీ చేస్తాం.